హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి శారీలో మనము వచ్చేసి 11, 12 ఇయర్స్ బేబీ, 12 సంవత్సరాలు 10 సంవత్సరాల పాపకైతే గౌన్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. శారీలో అయితే స్టిచ్ చేస్తున్నాను. మీకు కటింగ్ వీడియో చూపిద్దామని చెప్పేసి నేను వీడియో అయితే తీస్తున్నానండి. ఓకేనా? శారీ వచ్చేసి ఇదే అండి. ఓల్డ్ శారీ అయితే ఓల్డ్ శారీ కానీ యూజ్ చేసినది కాదండి, కట్టుకోలేదు. కొత్త శారీనే, కొత్త చీరనే అండి. ఇంకా మనము కటింగ్ వీడియో అయితే చూసేద్దాము. ఇప్పుడు నేను చూడండి, లైనింగ్ వచ్చేసి 3 మీటర్లు అయితే తెప్పించానండి. మాది కాదండి, కస్టమర్తోనే తెప్పించాను 3 మీటర్లు. 3 మీటర్లు లైనింగ్ తీసుకున్న తర్వాత పాలిస్టరు పన్నా అయితే చిన్నగానే వస్తుందండి, పెద్దగా అయితే ఏం రాదు, చిన్న పన్నానే. ఫోల్డింగ్ చేసేస్తే మనకు 15, 16 ఇంచులు దాకా వస్తుంది అంతే. ఇంచుమించు 32 వస్తుంది పన్నా అంతే. మొత్తం పన్నా పొడవు వచ్చేసి 32 అలా వస్తుంది అంతేనండి, ఎక్కువ అయితే రాదు. ఇంకా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కటింగ్ చేసుకోండి నీట్గా. కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ గౌన్ అయితే నేనే స్టిచ్ చేశానండి. ఇప్పుడు కాదండి, 2 ఇయర్స్ అవుతుంది నేను స్టిచ్ చేసి ఈ గౌన్ అయితే. ఇంకా ఇదే ఆల్తీకి అయితే ఇచ్చారండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, మనము రాంగ్ సైడ్కి తిప్పుకోవాలండి. రాంగ్ సైడ్కి తిప్పుకొని ఇక్కడ చూడండి, మనం ఎగస్ట్రా ఖర్చులతో కలిపేసి లూజ్ ఎంత వస్తుందో చూసుకొని ఒక 1 ఇంచు పైన ఎగస్ట్ అయితే తీసుకోండి. మనం డాట్స్ వేస్తాం కాబట్టి back side front side dots వేస్తే గౌన్ అనేది ఫిట్టింగ్ సూపర్గా వస్తుందండి. కటింగ్ అయితే లూజ్ అయితే బాడీ లూజ్ అయితే చూసుకొని కటింగ్ చేసుకోవాలా చూడండి. ఈ విధంగా కటింగ్ చేసుకొని ఇక్కడ మనము ఓపెన్ అయితే చేసేయాలండి. ఇప్పుడు ఫోల్డింగ్ చేయండి. మనకు అంచు వస్తుంది కదండి, అంచు వచ్చేసి మనకు ఫోల్డింగ్ చేయాలండి. అంచు వైపు మనం ఫోల్డింగ్ చేయాలండి. అంచు వచ్చేసి మనకు సైడ్ వెళ్ళకుండా కింది కన్నా పై కన్నా వచ్చే విధంగా ఫోల్డింగ్ చేయాలండి. ఓకేనా? ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్ చేసేయండి. ఇప్పుడు మనం బాడీ పొడవు అయితే చూసుకుందామండి. బాడీ పొడవు వచ్చేసి 12 ఇంచులు వచ్చిందండి. ఖర్చుతో కలిపి మనము 13 ఇంచులు అయితే తీసుకోవాలండి. ఇలా 13 ఇంచులు బాడీ పొడవు మార్కింగ్ వేసుకొని ఇంకా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేసేయండి.
నీటుగా సమానంగా 4 మడతలు సమానంగా ఉన్నాయో లేదో ఒకటికి 2 సార్లు చూసుకొని మనము కటింగ్ అయితే చేయాలండి. హెచ్చు తగ్గులు వస్తే ఇంకా మనకు సెట్ అవ్వదు. ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్కింగ్ చేసుకొని 13 ఇంచులు వచ్చే విధంగా చూసుకుని ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకొని నీట్గా మనము ఇప్పుడు నెక్కు ఎడల్పు వచ్చేసి 2 ఇంచులు పెట్టానండి. షోల్డర్కి వచ్చేసి 3 ఇంచులు అయితే పెడుతున్నాను అండి. షోల్డర్ 3 ఇంచులు, నెక్కు ఎడల్పు 3 ఇంచులు, మొత్తం షోల్డర్ నెక్ వచ్చేసి మనకు 5 ఇంచులు వస్తుంది. అలాగే సంకదింపు వచ్చేసి 5.5 ఇంచులు అయితే పెట్టానండి. డబ్బా బాక్స్ ఇలా డబ్బా బాక్స్ వేసుకొని రౌండ్ షేప్ అయితే మార్కింగ్ చేసేయండి. ఇప్పుడు ఆ తర్వాత మనం నెక్కు కటింగ్ అయినా చేయొచ్చండి, లేదంటే మనం బక్రం పీసు వేయాలనుకుంటే నెక్కు అలాగే వదిలేయాలండి. నెక్కు పొడవు వచ్చేసి 5.5 ఇంచులు అయితే పెట్టుకున్నానండి. ఫ్రంట్ బ్యాకు 5.5 ఇంచులే పెట్టుకున్నానండి. ఆ తర్వాత రౌండ్ షేప్ అయితే కటింగ్ చేస్తున్నానండి, ఫ్రంట్ బ్యాకు. ఇంకా మీకు నచ్చిన షేప్ అయితే మీరు కటింగ్ అయితే చేసుకోండి. ఇంకా ఫస్ట్ నేను షోల్డర్ అయితే సంఖ భాగం అయితే కటింగ్ చేస్తున్నా చూడండి. ఇంకా ఆ తర్వాత మనం నెక్కు కావాలంటే కటింగ్ చేసుకోవచ్చు, లేదంటే మనం బక్రం పీస్ మీద కటింగ్ చేసుకొని నెక్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇంకా నేను బక్రం పీస్ అయితే ఏం వేయలేదండి, యూజ్ చేయలేదు. నెక్కు తిప్పేద్దామని చెప్పేసి కటింగ్ అయితే చేసేసానండి నెక్కు. ఇంకా ఆ తర్వాత చూడండి, ఇది కట్టుకోలేదండి శారీ బ్లౌజ్ గుని చూడండి అలానే ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్కు వచ్చిన లైస్ అండి. హ్యాండ్స్కు బ్లౌజ్కి హ్యాండ్స్కు లైస్ వస్తుంది కదా, ఆ లైస్ అయితే ఊడదీస్తున్నానండి. ఇంకా బ్లౌజ్ వచ్చింది కదా, బ్లౌజ్లో వచ్చేసి నేను బాడీ పార్ట్కు అయితే తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనము బాడీ పార్ట్కి అయితే కటింగ్ చేసుకుందామండి. మెయిన్ క్లాత్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకు బాడీ లూజ్ ఎంత వస్తుందో ఆమైనా ఫోల్డింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవాలండి. ఎగస్ట్ వస్తే సమానంగా ఇలా సర్దుకోండి, వేస్ట్ కాకోకుండా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా కటింగ్ అయితే చేసేయండి మెయిన్ క్లాత్.
ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ బాడీ అయితే ఇక్కడ ఓపెన్ అయితే చేసేస్తున్నానండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కటింగ్ అయితే చేసేసానండి. వెనకల భాగం ముందర భాగం అయితే కటింగ్ అయితే చేసేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ మనము హ్యాండ్స్ కోసం అయితే తీసుకోవచ్చండి. ఈ క్లాత్ అయితే పక్కకు తీసేస్తున్నానండి. ఇంకా ఈ క్లాత్ మనము హ్యాండ్కి అయితే యూజ్ చేయొచ్చండి, హ్యాండ్స్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు చూడండి, నేను కొంగు పాటు అయితే తీసేసానండి. ఈ కొంగు పాటు మనకు గౌన్కు వేయడానికి వీలు కాలేదండి, అందుకు నేను కొంగు పాటు తీసేసాను.
లిఫ్ట్ హాఫ్
అలాగే కట్టు చెరుగుకు వస్తుంది కదా, సాదా ఓన్లీ సాదా వస్తుంది కదా, ఇంకా ఈ సాదా పాటుకుని తీసేసానండి. చూశారు కదా, కొంగు అలాగే కట్టు చెరుగు వైపు వచ్చిన క్లాత్ను అయితే కటింగ్ చేసేసి పక్కనైతే వేసేసానండి. ఇంకా మధ్యలో మిగిలిన క్లాత్ అయితే మనము కింది భాగానికి అయితే కటింగ్ చేసుకోవాలండి. చూడండి, మధ్యలో వచ్చిన క్లాత్కు తీసుకున్నానండి. ఈ విధంగా మధ్యలో వచ్చిన క్లాత్ మొత్తం తీసుకొని నేను ఇంకా గౌన్ కోసం అయితే కటింగ్ చేస్తున్నా చూడండి.
ఇంకా ఇందులో మనం వచ్చేసి ఇంకా గౌన్ పొడవు ఎంత కావాలో చూసుకోవాలండి.
ఇప్పుడు మనము శారీ పన్నాలో గౌన్కు పొడవు మనకు ఎంత కావాలనో చూసుకొని ఆమెన పొడవు చూసుకొని కటింగ్ అయితే చేయాలండి.
ఒకటి నేను
ఇప్పుడు చూడండి, నాకు కింది సైడ్ వచ్చేసి లైస్ వచ్చింది కదా, ఇంకా నేను కింది సైడ్ ఏం ఫోల్డింగ్ చేయనండి, ఊరికే లైస్ ఊడిపోకుండా కుట్టు అయితే వేసేస్తాను. ఇక్కడ మనకు లైస్ రాకోకుండా ఉంటే మనం ఇక్కడ కింది సైడ్ వచ్చేసి ఒక 2 ఇంచులు ఎగస్ట్ అయితే క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇంకా నేను ఎగస్ట్ అయితే ఏం తీసుకోలేదండి. ఇంకా గౌన్ పొడవు ఎంతో కావాలని అనుకుంటే ఆమెనా మనం తీసుకొని ఇంకా ఎగస్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేసుకోవాలండి. కింది భాగమే మనకు బాడీ పార్ట్ వదిలేసి కింది భాగం ఎంత వస్తుందో చూసుకొని ఇంకా మనం వచ్చేసి చూడండి, ఈ క్లాత్ తీసేసుకుంటే మనకు కింది పార్ట్ అయితే వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇంకా ఇది వచ్చేసి మనకు కింది భాగానికి వచ్చేసిందండి. ఈ క్లాత్ను ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేయండి. ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెంటర్లో కటింగ్ చేసేయండి. ఇంకా మనకు ముందర భాగం ఒకటి, వెనకాల భాగానికి ఒకటి వచ్చేస్తుందండి.
చూసారు కదా, ఇంకా మనకు కింది భాగంని మనం కటింగ్ అయితే చేసేసామండి. బాడీ అలాగే కింది పార్ట్. ఇంకా ఇప్పుడు వచ్చింది మనకు హ్యాండ్స్ అండి. హ్యాండ్ పొడవు చూడండి, మనకు పన్నా పాలిస్టర్ పన్నా ఎంత 32 ఇంచులు వస్తుంది అనుకోండి. ఫోల్డింగ్ చేసేస్తే మనకు ఎంత వస్తుంది, 16 ఇంచులు అయితే వస్తుందండి. ఆ 16 ఇంచులు నేను హ్యాండ్ పొడవు కోసం అయితే తీసుకున్నానండి. ఇంకా హ్యాండ్ పొడవు వచ్చేసి నేను 16 ఇంచులు అయితే తీసుకున్నానండి. 16 ఇంచులు హ్యాండ్ పొడవు తీసుకున్నాను. అలాగే హ్యాండ్ లూజు కోసం వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నానండి. ఎగస్ట్రా ఖర్చు కోసం వచ్చేసి 2 ఇంచులు, మొత్తం కింది సైడు 7 ఇంచులు దగ్గరికి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా హ్యాండ్ అయితే కటింగ్ చేసుకుంటున్నానండి. నేను కొలతలు ఏమీ హ్యాండ్ కొలతలు అయితే ఏం పెట్టలేదండి, అందాజుగా నేను హ్యాండ్ కటింగ్ అయితే చేసేస్తున్నాను. పొడవు ఒక్కటి 16 ఇంచులు తీసుకున్నాను. అలాగే కింద హ్యాండ్ లూజు వైపు వచ్చేసి 5 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చుకు 2 ఇంచులు మార్కింగ్ వేసుకొని ఇంకా హ్యాండ్ షేప్ ఇచ్చి కటింగ్ అయితే చేస్తున్నానండి. చూసారా, హ్యాండ్ కటింగ్ని అయిపోయిందండి. ఇంకా మెయిన్ క్లాత్ అయితే కటింగ్ చేద్దామండి. మెయిన్ క్లాత్ చూడండి 4 ఫోల్డింగ్ చేసుకొని ఇంకా మనకు ప్లేన్ వచ్చింది కదా మెయిన్ క్లాత్, ఆ సైడ్ అయితే నేను హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నానండి. సాదా వచ్చిన వైపు హ్యాండ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే మనం బాడీ గుని కలర్ కలర్ వేసినాం కదా, ఇంకా హ్యాండ్ సాదా ఉంటే మనకు లుక్ అనేది వస్తుందండి. చూసారు కదా, మొత్తము గౌన్ కటింగ్ మొత్తం అయితే మీకు చూపించానండి. మీకు అర్థమైతే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు లైనింగ్ని కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ చేసిన వైపు నీట్గా కటింగ్ చేసేయండి. ఇక్కడ నీట్గా కటింగ్ చేసుకొని ఇప్పుడు మనము చూడండి 3 మీటర్ల క్లాత్లో మనకు హ్యాండ్కు బాడీకి తీసేసిన తర్వాత ఇంకా మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని 4 మడతలు వచ్చే విధంగా ఫోల్డింగ్ చేశానండి. ఫోల్డింగ్ చేసి చూడండి, మనము ఇందాక మనము కింది భాగం ఎంత అయితే తీసుకున్నామో దానికి ఒక 2 ఇంచులు తగ్గించి లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. పొడవు 2 ఇంచులు తగ్గించి లైనింగ్ క్లాత్ అయితే కటింగ్ చేస్తున్నాను.
చూసారు కదా మనకు గౌన్ ఎంత సింపుల్గా కటింగ్ చేసుకున్నామో. ఇంకా ఇక్కడ ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేస్తే మనకు ముందర భాగం ఒకటి, వెనకల భాగానికి ఒకటి అయితే వస్తుందండి లైనింగు. ఈ స్టిచ్చింగ్ వీడియో కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, అప్లోడ్ చేస్తానండి. లైక్ చేస్తూ ఉండండి, కామెంట్ చేస్తూ ఉండండి. చూసారా లైనింగు కింది భాగం అండి, ఇది గౌన్కి వచ్చేసి కింది భాగము, ఇది లైనింగు మెయిన్ క్లాత్ అండి. చూసారా ఎంత బాగుందో, కలర్ కలర్ ఉండి మనం అతుకులు వేసినట్టు ఉందండి కదా, అతుకులు కాదండి అది. ఇంకా ఇది వచ్చేసి బాడీ అండి. ఇంకా ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి.
ఓకేనా? ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. లేదమ్మా, ఓ వీడియో అప్లోడ్.